ప్రభు, మహేంద్రుని జాడ తెలియలేదు.
పిరికి పంద ఏ మూలో నక్కి ఉంటాడు. మారుమూలన్నీ గాలించండి.
చిత్తం, మన పరివారం శచీదేవిని బంధించారు ప్రభు.
ఆ మంచి పని చేశారు. ఇంద్రుడి పోకడ ఇంద్రానికి తెలియకపోదు. వెంటనే ప్రవేశపెట్టు.
చిత్తం ప్రభు. దానవ చక్రవర్తికి తల వంచి ప్రణామం చేయి.
ప్రణామం. విజయ గర్వంతో విర్రవీగుతూ మహేంద్రుని పట్టపురాణి అయిన నన్ను సభాకూటానికి పిలిపించి అవమానించిన ఈ నీచునక ప్రణామం. తరతరాల వైరాన్ని తలపున పెట్టుకుని అంతఃపుర కాంతలైన అబలల మాన ప్రాణాలతో చెలగాటలాడి ఈ పలుగాకిక ప్రణామం.
చాలించు. కట్టుకున్న భార్యను పగవారి దయాదాక్షిణ్యాలు వదిలి ప్రాణాలు దక్కించుకు పారిపోయిన పిరికి పంద ఇంద్రుడు ఒక రాజు, నీ ఒక రాణివా?
అసురుల సాయాన అమృతము సాధించి భాగమీయక భంగపరచునాడు. పతిత పోవనికేగ పడతి లీలావతిన్ పలుగాకి అయి చెరబట్టునాడు. కామాంధకారాన గౌతమ పత్రికై మాయ వేషంబును వేయునాడు. మౌనీంద్రుల తపంబు మంటగల్పగనించి దేవదేశల పంపి తిరుగునాడు. స్వర్గ సింహాసనము తన స్వంతమనుచు సలుపరాని అకార్యముల్ సలుపునాడు. నీ పతికి చేయలేదేమి నీతి బోధ, చాలు చాలును ధర్మ పన్నాలికేలా.
ఇంద్రాణి, కట్టిపెట్టు నీ అసందర్భ ప్రలాపములు. మా బాహుబల విజృంభణతో అమరావతిని నిర్జించితిమి. బృందారక సందోహానికి ఆనంద నిలయమైన నందనోద్యానమిహమాసం. ఇందలి అనర్ఘమణులు, అపురూప సంపదలు, సకల ఇంద్ర భోగ భాగ్యములతో పాటు ఇంద్రాణి, నీవు కూడా మా అధీనమై. భయపడకు. నేను నీ పతి వలె నీతి నియమాలు వీడి కంటపడు ప్రతి సుందరాంగిని పొందగోరు నీచ భోగలాలసుడను కాను. మాకు కావలసినది ప్రతీకారం మాత్రమే. ఇంతదనుకో ఇంద్రుని ఇల్లాలివై అశేష కామీజన కైవారములను అందుకున్న నీవు ఇక నుండి మా అంతఃపుర దాసివై మా రాణికి సేవలు నందిము. నీ అహంకారమునకు ఆ శిక్ష చాలు. దేవి, అమరావతి నుండి నీకు ఒక అపురూపమైన కానుకను తెచ్చాను రాణి. ఇంద్రాణి ఇక నుంచి నీ బానిస, ఊడిగం చేయించుకో.
అపచారం ప్రభు. ఇంద్రుని ఇల్లాలు స్త్రీలోకానికే పూజనీయురాలు. ఆమెను దాసీగా అవమానించడం న్యాయం కాదు.
దేవి, ఆమె నా ప్రబల విరోధి భార్య అన్న సంగతి మర్చిపోతున్నావు.
స్వామి, విరోధాలు రాజ్యాలేలే మీ పురుషుల మధ్యనే కాని రాణివాసాల్లో నుండే మా స్త్రీ జాతికి కాదు ప్రభు. అవక్ర పరాక్రమంతో అమరేంద్రుని జయించిన మీ ఘనతకు ఒక నిస్సహాయురాలను పడతని పరాభవించుట తగదు.
రాణి, ఏమి నీ వెర్రి? ఆ ఇంద్రుడు చేసిన దురాగతాలకు ఈమెకి శిక్ష తగినదే.
పతి చేసిన నేరాలకు భార్యగా దండన. ఈ పతివ్రత కంట తడిపెడితే మనకు శ్రేయస్సు కాదు. ఈమెను విడిచిపెట్టండి. నా ప్రార్థన మన్నించండి.
విన్నావా ఇంద్రాణి, మా రాణి ఔదార్యం? దయాదాక్షిణ్యాలు లేని రాక్షస జాతిని మా గురించి ప్రచారం చేస్తుంటారు మీరంతా. మా నీతి నియమాలు మీకెక్కడే జ్ఞాపకముంచు. నా అర్థాంగి కృపాభిక్ష ఈనాడు నీకు మానరక్ష అయింది. స్వేచ్ఛనిస్తున్నాను, యథేచ్ఛగా పోవచ్చు.
అమ్మ, నీవు అమృత హృదయవు. నీవు చేసిన ఈ మేలు జన్మజన్మలకు మరువలే.
ఇప్పుడే భస్మం చేస్తాను. పండే పండే, తీసుకోండి తీసుకోండి. రామరా, కూర్చో కూర్చో.
ఎందుకు నాన్న అందరినీ మళ్ళా చంపుతున్నావు?
అదే చంపటం లేదమ్మా, బుద్ధి చెప్పి పంపించేస్తున్నాను. నువ్వు చెప్పావుగా చంపొద్దని.
అసలు ఎందుకు నాన్న వీళ్ళంటే నీకు కోపం?
వీళ్ళంతా విష్ణు భక్తులమ్మా, మన ఎదురు తిరుగుతాడే వాణ్ణే పూజిస్తున్నారు.
ఎవరు?
అబ్బో, వాడో పెద్ద గజ దొంగమ్మా, నేను కంట పడితే చాలు చంపేయాలని చూస్తున్నాడు.
అమ్మో బాబోయ్, నిన్నే? అయితే నువ్వే వాడిని ముందుగా చంపే నాన్న. విష్ణు లేకపోతే భక్తులే ఉండదుగా.
ఎంత చక్కగా చెప్పావు తల్లి. పాపా!
ఎంత కష్టం, ఎంత కష్టం! అనవరతం ఆనంద కోలాహలంతో నిత్య కళ్యాణంగా వెలుగొందిన రాజమందిరమేనా ఇది? ఎక్కడ చూసినా శోకదేవత తాండవం చేస్తుంది. స్వర్గలోకాన్ని జయించిన మహావీరుడవే, నీకు ఈ గర్భశోకం తప్పలేదా దానవేంద్ర? నీ దుఃఖం చూస్తుంటే నా హృదయం ద్రవించిపోతుంది. అసలు నీ అంత వానికి ఇంత కష్టం ఎలా సంభవించిందో అర్థం కావటం లేదు.
స్వయం కృతాపరాధం నారద, స్వయం కృతాపరాధం. పగవారిని భస్మం చేయడానికై తెచ్చుకున్న వరం నా వంశాంకురాన్ని తుడిచిపెట్టింది. ఎన్ని స్వర్గాలు జయించినా, ఎన్ని సామ్రాజ్యాలు స్థాపించినా కన్నబిడ్డకు సాటి వస్తాయి. నారద, నా చిట్టి తల్లి అడుగులు చప్పుడు వినబడిన ఈ రాజప్రాసాదం శూన్యమై భయంకర నిశ్శబ్దత ఆవరించి భస్మావశేషమైన శ్మశాన వాటికను స్ఫురింపజేస్తోంది నారద.
ఎంత విచారించి ఏం ప్రయోజనం? కారణార్థం తప్పించగలమా?
నిరర్థకం నారద, నా జీవితమే నిరర్థకం. చిన్నారి చేతులతో నా కంఠాన్ని పెనవేసి చిలిపి చేష్టలతో నవ్వించి కవ్వించే నా చిట్టి తల్లిని చేతులారా భస్మం చేసుకున్నాను నారద. నారద, మహాజ్ఞానివే, మా శ్రేయస్కామివే, అనేక క్లిష్ట పరిస్థితులలో ఆంతరంగికుడవై మాకు సలహాలనిచ్చి సహాయపడితివే. ఈ చిన్ని సహాయమే చేయలేవా? నా బిడ్డను దక్కించుకునే మార్గమే చెప్పలేవా? చెప్పు నారద, చెప్పు.
తెలుసునయ్యా, నాకు తెలుసు. ఈ పాపిష్టివరం నిన్ను సుఖపెట్టడానికి వచ్చింది కాదని నాకు ఆది నుండి తెలుసు. ఈ సంఘటనతో అది యథార్థమని రుజువైంది.
ఏమన్నావు నారద?
అచిరకాలంలోనే అత్యున్నత స్థితికి వచ్చావు. అందుకని అందరికీ నీ మీద కన్నెర్రగానే ఉంది. నీ ధాటికి ఎదురు నిలచి నిర్జించలేని నీ విరోధి వర్గం ఈ రకంగా నీ మీద పగ సాధించుకున్నారు. అయినా నాకెందుకు, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా చావదంటారు.
ఈశ్వర సంకల్పం నాకు విరుద్ధంగా మారడానికి కారణం?
అడిగిన వారి కోరిక కాదనలేకపోవటం ఆ శంకరునికున్న అలవాటు. నీకు వరమిచ్చినట్లే ఆ దేవతలకు కూడా అభయమిచ్చాడేమో. మనలో మాట, మృత్యుంజయుడైన ఆ శంకరుని అనుమతి లేనిదే మృత్యువు నీ బిడ్డను సమీపించగలదా?
నిజమే నారద, ఇందులో ఏదో మోసం లేకపోలేదు. లేనిచో మృత్యుదేవతకు నా బిడ్డను సమీపించు ధైర్యం ఎక్కడి?
అసలు రహస్యం తెలిస్తే నీకెక్కడ ఆగ్రహం వస్తుందోనని. అసలు ఈ త్రిమూర్తులందరూ ఒకటేనయ్యా, ఒకరికొకరు తోడు. ఆ శంకరుడు పైకి ఎంత ప్రత్యేకించి కనిపించినా ఏకాంతంగా జపించేది తారకనామమే. ఆ ఎంత మోసమో చూసావా? నీ తపోబలాన్ని తట్టుకోలేక నీకు వరమిచ్చాడు. ఆ వరప్రభావంతో నీవు విష్ణు భక్తులందరినీ భస్మం చేస్తుంటే అది తట్టుకోలేక నీకిచ్చిన వరంతోనే నీ బిడ్డను హరించాడు.
ఆ శంకరుడింత మాయావి అని గ్రహించలేకపోయాను. నాకింత దురంత సంతాపాన్ని కలిగించిన ఆ దురాత్మనిక క్షమించను. కైలాసానికే పోయి ఆ మోసగాని అంతు తేలుస్తాను.
నారాయణ శంకరా.